హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను చికెన్ బిర్యానీని దమ్ చేసే ప్రాసెస్ లేకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా రోజుల తర్వాత ఈ chicken biryani చేశానండి. అయితే ఎక్కువగా నేను దమ్ చేసి చేస్తూ ఉంటాను. నాకు అప్పుడు ఏంటంటే కర్రీ కొంచెం టేస్టీగానే ఉండేది, కానీ ఈ చికెన్ పీసులు అనేవి రైస్ అనేది కొంచెం చప్పచప్పగా అనిపించేది. నాకు ఎందుకో అంత బాగా అనిపించేది కాదనమాట. కానీ ఈసారి చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశానండి, చాలా బాగా వచ్చింది. రైస్ ఎంత టేస్టీగా ఉందో చికెను అలా ఉంది, చికెను ఎలా ఉందో రైస్ కూడా సేమ్ స్పైసెస్తో చాలా టేస్టీగా ఉంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ చికెన్ బిర్యానీని చాలా టేస్టీగా మొత్తం biryani అంతా ఒకే రుచిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకున్నానో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ chicken biryani కోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. నీట్గా కొంచెం సాల్టు అలానే లెమన్ జ్యూస్ వేసేసి రెండు మూడు సార్లు వాష్ చేసేసాను అనమాట. తర్వాత మీరు చికెన్ అయినా తీసుకోవచ్చు, చికెన్ ప్లేస్లోని మటన్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టమే. ఏదైనా ప్రాసెస్ ఒకలాగే ఉంటుంది. తర్వాత ఈ చికెన్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ స్పైసెస్ ఏమి కొలతలు ఏమీ చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఎక్కువగా తింటారు కారం మసాలాలు ఉప్పులు, కొంతమంది తక్కువగా తింటారు. అందుకుగానే మీ టేస్ట్కి తగ్గట్టుగానే వేసుకోండి. తర్వాత only red chilli powder, garam masala వేసాను. ఈ గరం మసాలా వచ్చేసరికి నేను ఇంట్లోనే తయారు చేశానండి, ప్యాకెట్దంటే ఏమీ కాదు. లైట్గా మన గరం మసాలా అంతా చిన్న వేడి చేసేసి రాయిపైన నూరుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. దేనికదే సపరేట్గా. తర్వాత ఫ్రెష్గా ఇది రాయిపైన నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు వీక్లీకి వన్ టైమే నేను ఎలా తయారు చేసి ఉంచుకుంటాను, కొంచెం సాల్ట్ వేసి. తర్వాత వన్ టీ స్పూన్ మాత్రమే పెరుగు వేసి చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. అలానే కొంచెము లెమన్ జ్యూసు. అయితే మీరు చికెన్ గ్రేవీలా కావాలి అనుకునే కర్రీస్ కోసం మనం తయారు చేసుకుంటాం కదా, అలా చేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే పెరుగు క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదా. అందుకు గాను నేను వన్ టీ స్పూన్ మాత్రమే కమ్మటి పెరుగు వేసాను, పులిసింది కాకుండా. తర్వాత ధనియా జీరా పౌడరు ఫస్ట్ ఫస్ట్ వేసిన మసాలాలన్నీ వేసుకొని ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టేలాగా ఫస్ట్ బాగా మిక్స్ చేసేసుకొని ఎండింగ్లోనే ధనియా జీరా పౌడరు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నేను వేసిన మసాలా దినుసులు అన్నీ లేని ఎడల మన దగ్గర వంటకారం ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి దగ్గర వంటకారం అనుకూలంగా ఉంటుంది. అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు వేసుకొని చక్కగా లెమన్ జ్యూస్ వేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసేసి ఒక గంట పాటు పక్కన ఉంచుకోండి. మీకు టైం ఉన్నట్లయితే ముందు రోజు కూడా ఇదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంతమంది బ్రౌన్ ఆనియన్స్ అలానే కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసుకుంటారు. మీకు అలా వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే తయారు చేసేటప్పుడు వేయొచ్చు అనే ఉద్దేశంతో ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేను బాస్మతి రైస్ ఒక కప్పు తీసుకున్నాను. అయితే మీరు ఈ రైస్ని డైరెక్ట్గా వెయ్యొద్దు. మీ దగ్గర ఏ కప్పు అనుకూలంగా ఉంటే గ్లాస్ కానీ దాని కొలతల ప్రకారమే తీసుకుని ఒకసారి వాష్ చేసుకొని సోక్ చేయండి. అయితే మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవాలని ఏమీ లేదండి. ఏ రైస్ తీసుకున్నా పర్వాలేదు, ఏ రైస్తో చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడో తెచ్చాను అనమాట ఈ రైసు, ఇంట్లో ఉన్నాయి కదా అని వేసేసాను. జనరల్గా అయితే నాకు బాస్మతితో తయారు చేసిన రెసిపీస్ ఏం పెద్దగా నచ్చవండి. కానీ యూట్యూబ్ కోసం కొంచెం మంచిగా కనపడాలనే ఉద్దేశంతో ఒక ప్యాకెట్ తెచ్చి ఉంచుకుంటాను కిలో. అవి ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తానన్నమాట. తర్వాత ఈ biryani మరి కాస్త టేస్టీగా తేవడం కోసం మనం ఒక రెసిపీ తయారు చేస్తాం కదా, అదే బ్రౌన్ ఆనియన్స్. ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. నేను ముందుగానే తయారు చేసేసాను, కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనే ఉద్దేశంతో. ఏమీ లేదండి, బ్రౌన్ ఆనియన్స్ మనం ఎక్కువగా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్గా కట్ చేస్తాం తిన్నగా. అలా కాకుండా అడ్డడ్డుగా పల్చగా కోసుకొని తక్కువ ఆయిల్ వేసుకొని హైలో ఫ్రై చేసుకోవాలి, సిమ్లో కాకుండా హైలోనే బాగుంటుంది. తర్వాత అదే ఆయిల్లోని మరి కాస్త ఆయిల్ వేసేసి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసేసేయాలి. అయితే నేను ఈ ప్రాసెస్ అంతా వెంట వెంటనే చూపిస్తున్నాను, కానీ బయట అయితే నాకు రెండు మూడు గంటలు పడిందనమాట. అలా మ్యాగ్నెట్ అయిన తర్వాత చేసుకుంటేనే చికెన్ సాఫ్ట్గా ఉంటుంది. మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ లోపల వరకు పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని సిమ్లోని మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోండి. ఎందుకు అంటే మనం కంప్లీట్గా కుక్ చేసేసినట్లయితే మరలా మనం ఇది రైస్లో పెట్టి ఒకసారి కుక్ చేయవలసి ఉంటుంది. అందుకు గాను మరి ఓవర్గా కుక్ చేసిన అంత కమ్మగా అయితే ఉండదు. పీసు పీసులాగే ఉండాలి, లోపల వరకు సాఫ్ట్గా టేస్టీగా ఉండాలి. మీరు కుక్ చేసేటప్పుడు కూడా వాటర్ కూడా వేయొద్దండి. మనం ఉడికించేటప్పుడు ఈ చికెన్లో నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ దగ్గరికి అయిపోతే సరిపోతుంది. అలానే మరి కడాయి మాడిపోయేటట్టు మీరు ఫ్రై చేయనవసరం ఏమీ లేదు. నేనైతే ఇలా వచ్చిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఎందుకంటే అడుగు ఉన్నది కొంచెం ఆయిలే కానీ వాటర్ అయితే ఏమీ కాదండి. అందుకు గాను ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇందులో మీకు మరి కాస్త ఇష్టం ఉన్నట్లయితే ఎక్స్ట్రా ఏమైనా ఫ్లేవర్స్ యాడ్ చేయొచ్చు, ఏమీ యాడ్ చేయకపోయినా సరే చాలా బాగుంటుంది. అయితే చికెన్లోని ఇప్పుడు మాత్రమే సాల్ట్ అది చెక్ చేసుకోండి, తర్వాత వేసుకున్న అంత రుచిగా అయితే ఏమీ ఉండదు. నాకైతే అన్నీ చక్కగా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇది ఇలా పక్కన పెట్టుకొని తర్వాత నేను వేరే బాండీలోని ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. మీకు ఇష్టం ఉన్నట్లయితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ బాస్మతి రైస్ కొంచెం స్వీట్గానే ఉంటుంది కదా అని ఉద్దేశంతో నేను ఓన్లీ ఆయిల్ మాత్రమే వేస్తున్నాను అనమాట. మీకు జీడిపప్పు ఇష్టం ఉన్నట్లయితే అది కూడా వేసుకోవచ్చు. మసాలా దినుసులు అన్నీ కలిపి వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లోని మాత్రమే ఫ్రై చేయండి, హైలో పెట్టొద్దు. అలానే నేను వన్ టమాటో కొంచెం సన్నగా పొడవుగా తురుముకొని వేసుకుంటున్నాను. ఇది కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది biryani. మరి ఎక్కువగా వేయకూడదు, వన్ టమాటో సరిపోతుంది. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కనుక చిన్న టమాటో ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసాను.
వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు సిమ్లోని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనము ఎక్కువగానే దమ్ చేస్తాము, అంటే వాటర్లో ఈ మసాలా దినుసులన్నీ వేస్ట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంది రైసు. ఇలా ఇవన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత నేను చిటికెడు పసుపు వేస్తున్నాను. మనం ఎక్కువగా బిర్యానీలోని ఫుడ్ కలర్ వేస్తూ ఉంటాము. కొంతమంది సాఫ్రాన్ పాలలో మిక్స్ చేసి వేస్తూ ఉంటారు. ఈ కుంకుమ పువ్వు అనేది అందరి దగ్గర అనుకూలంగా ఉండదు, ఎవరో వేస్తూ ఉంటారు. కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే ఫుడ్ కలర్ వేసేస్తూ ఉంటారు. అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఈ తాలింపులోనే చిటికెడు పసుపు వేయడం వల్ల మనకి ఈ biryani మంచి కలర్గా ఉంటుంది, చిరుచేదు పసుపు వాసన కూడా రాకుండా ఉంటుంది. అయితే రెసిపీ అంతా తయారు చేసిన తర్వాత వేయొద్దు, తాలింపులోని మాత్రమే వేసుకోండి పసుపుని. ఇలా వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిటికెడంత సాల్ట్, అంటే ఈ రైస్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని, అలానే కొత్తిమీర పుదీనా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. అయితే మీరు రైస్ని గమనించుకొని ఈ వాటర్ వేసుకోవాల్సి ఉంటుందండి. నేను బయట కడాయిలో చేస్తున్నాను కనుక ఇలా వేసాను. ఇదే ప్రాసెస్ మీరు కుక్కర్లో చేస్తున్నట్లయితే ఒక హాఫ్ కప్పు వాటర్ని తగ్గించి వేసుకోండి, ఎందుకంటే కుక్కర్ ప్రెషర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకు గాను. అయితే మనకి chicken biryani పొడి పొడిగా పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలండి. రైస్ని బట్టి మనం కూడా వాటర్ని వేసుకోవాలి. అవి ఒక్కోసారి మనకు తెలియకుండానే కొత్త రైస్ వచ్చేస్తూ ఉంటాయి మార్కెట్లోని. అలా రైస్ని చూసుకొని మనం ఈ వాటర్ అనేది వేసుకోవాలి. ఒక్కోసారి మరీ పాత బియ్యం లాంటివి ఉంటాయి, అవి కుక్ అవ్వడానికి మరి కాస్త టైం పడుతుంది. అలాంటి వాటికి మరొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకోవాలి. తర్వాత నేను కొంచెము బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగే వరకు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ అంతా రిమూవ్ చేసేసుకొని ఆ రైస్ను కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మీరు ఈ టైంలోనే సాల్ట్ చెక్ చేసుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రైస్ అంతా ఒకే రుచితో కరెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోని వదిలేయండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ క్వాంటిటీ రైస్ని వేరొక బౌల్లో మీరు తీసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు సగం రైస్ని వేరొక బౌల్లో తీసేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని కూడా చక్కగా దీనిపైన వేసేసుకోవాలి. అంటే మనం ఎక్కువగా దమ్ చేసేటప్పుడు వాటర్ అంతా రిమూవ్ చేస్తాము, ఇంకా ఆ ప్రాసెస్ ఏమీ అవసరం లేదండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా సగం రైస్ని వదిలేసి దానిపైన మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ వేసేసి దీనిపైన మనం ముందుగా తీసుకున్న మరలా ఈ బౌల్లో ఉన్న రైస్ని వేసేసుకొని దానిపైన మనం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించండి. ఈ మధ్యకాలంలో నాకు వన్ మంత్ బ్యాక్ అంటే దివాళీ ముందు నాకు ఒకరు బయట రెస్టారెంట్లో chicken biryani తెచ్చిచ్చారనమాట.
అయితే నాకు ఎందుకో అంత మంచి ఫీల్ రాలేదండి. ఏదో చూడడానికైతే కంటికి అందంగానే ఉంది కానీ తినడానికైతే అస్సలు బాగాలేదు. నాకు ఎందుకో అలా కాకుండా మనకు నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకుని ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. మన ఇష్టము, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఎందుకు అంటే బయట ఏ ఆయిల్ వేస్తారో తెలియదు, ఎన్ని మసాలాలు వేస్తారో తెలియదు. అలానే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి ఉన్నాయి అంటే అవి ఎన్ని రోజులు స్టాక్ ఉన్నవి కూడా మనకి తెలియదు కదండి. ఏదో బయటికి ఆకర్షణీయంగా కనిపిస్తాయి కదా అని మనం తినేస్తూ ఉంటాం అంతే. ఇలా లాస్ట్లోని కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని వన్ మినిట్ మాత్రమే కుక్ చేసుకోండి, సిమ్లోని మాత్రమే. తర్వాత మూత తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కదలకుండా వదిలేయండి. biryani రెసిపీస్ ఎప్పుడైనా సరే వండిన వెంటనే పదే పదే గరిటె పెట్టి మిక్స్ చేసినట్లయితే రైస్ అంతా బ్రేక్ అయినట్టు వచ్చేస్తుంది. కుక్కర్లోనైనా ఇలా కడాయిలో చేసినా సరే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపైన మీకు ఇంకా ఎక్స్ట్రా కొత్తిమీర ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, పుదీనా కానీ నెయ్యి కూడా వేసుకోవచ్చు. మరి స్వీట్గా ఉంటుంది. ఇలా సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకొని చక్కగా ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే chicken biryani దమ్ము చేసే ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్తో మీరు ఫాలో అవుతూ చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా. ఈ biryani మొత్తం ఒకే రుచిగా వచ్చిందనమాట, అంత కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రా. ఇంకా తను అడిగాడు కదా అని నేను చేశాను. అయితే చాలా టేస్టీగా వచ్చింది, స్పైసీగా, రైస్ కూడా చాలా రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.